హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికలు పూర్తయిన తర్వాత, ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన తర్వాత దేశం మొత్తం ఒకసారి నివ్వెరపోయేటట్టు చూసింది. అదేంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి ఆయన చేసిన సంక్షేమ పథకాలన్నీ ప్రజలు మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటం ఏమిటి అని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వారు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు. అందరూ కూడా ఏదో జరిగింది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా లేకపోతే ప్రజలే కావాలని ఓడించారని చెప్పేసి ఆలోచించి మేధావులందరూ చెప్పడం మాత్రం ప్రజల్లో ఆయన ఓటింగ్ ఎక్కడికి పోలేదు, ఆయన ఓటింగ్ ఆయనకు ఉంది. పన్నెండు శాతం రాష్ట్రంలో ఓటింగ్ ఎక్కువగా లెక్క పెట్టారు కావడం లెక్క పెట్టారు, అందువలన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఇప్పటికి కూడా దాన్ని నమ్ముతూనే ఉన్నారు. మరి అలాంటి అనుమానాలు వచ్చినప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు ప్రజలలో ఇలాంటి అనుమానాలను తీర్చాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. అలాగే ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు దేశంలో ఆయన పేరు మారుపోగిపోతూ ఉంది. దేశంలో ఎంతోమంది ఈవీఎంల గురించి మాట్లాడినప్పటికీ ఆయన ధైర్యంగా ముందుకొచ్చి నేను రీవెరిఫికేషన్ చేయించుకుంటాను అని చెప్పేసి ఫిఫ్టీ సిక్స్ డి యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం సర్వత్ర న్యాయస్థానం ఒక చట్టం చేసింది ఉంది. ఆ చట్టం ప్రకారం అభ్యర్థి అభ్యర్థి కానీ అభ్యర్థికి సంబంధించినటువంటి ఏజెంట్ కానీ మాకు రీవెరిఫికేషన్ కావాలి అంటే వారు మళ్ళీ కొంత ఆ ఖర్చులకు నిమిత్తం డబ్బులు చెల్లించి మళ్ళీ దాన్ని ఎలక్షన్ కమిషన్ వారు ఈ కొన్ని వారు కోరుకున్నట్టుగా ఏ స్థానాలు అయితే కోరుకుంటారో ఆ పోలింగ్ బూతుల్లో వీరు ఆ అభ్యర్థికి వెరిఫికేషన్ చేసి వారి అనుమానాలను క్లియర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పేసి సర్వోత్తర న్యాయస్థానం చెప్పింది. దాని గురించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు అనుమానాలు ఉన్నాయి, పన్నెండు బూతులు అని చెప్పేసి ఆయన ఆరు లక్షల వరకు ఎలక్షన్ కమిషన్ వారికి డబ్బులు కట్టడం, ఈ రీవీ రీవెరిఫికేషన్ కూడా వారు అనుమతించడం జరిగింది. అయితే అనుమతించడానికి జరిగి అంతా అయిపోయిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పిఏ అయినటువంటి చంద్రశేఖర్కు ఎలక్షన్ కమిషన్ వారికి సంబంధించిన వారు ఫోన్ చేసి మీరు వెరిఫికేషన్ పిటిషన్ వెనక్కి తీసుకోండి, మీ డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తామని ఆయనకు ఫోన్ చేయడం, అలాగే ఈ ఈవీఎం ట్యాంపరింగ్ గురించి రకరకాల అనుమానాలు రావడంతో జనాలందరికీ కూడా ఇందులో ఏదో జరిగింది అని చెప్పేసి అసలు రీవెరిఫికేషన్ అడిగినప్పుడు ఆ క్యాండిడేట్కి ఫోన్ చేసి మీ పిటిషన్ వెనక్కి తీసుకోండి అని అడగాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి జనాలలో అనుమానం రావటం, ఎలక్షన్ కమిషన్ గారి మీద కూడా నమ్మకం పోయేటట్టుగా ఉంది. అయితే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రం ఒప్పుకోలేదు. ఆయన నాకు ఖచ్చితంగా మీరు వెరిఫికేషన్ చేసి చూపించాల్సిందే అని చెప్పి ఆయన పట్టుబట్టడంతో వీరు ఇంకా చేసేది లేక రీవెరిఫికేషన్ కాదు, మేము మాక్ పోలింగ్ చేసి చూపిస్తాం అని చెప్పడంతో ఇది ఒక చర్చకు దారితీసింది. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగాయనే దానికి కూడా అనుమానం ఇంకా ఎక్కువైంది. దేశంలో ఇన్ని అనుమానాలు వస్తున్నప్పటికీ ఇంకా ఇప్పుడు అనుమానాలకు బలపడింది. అభ్యర్థికి అనుమానం ఉన్నప్పుడు మీరే ఆ అనుమానాల్ని తీర్చాలని చెప్పేసి సర్వోత్తర న్యాయస్థానం చెప్పినప్పుడు కూడా ఎలక్షన్ కమిషన్ వారు దానిని పట్టించుకోకుండా ఈ విధంగా చేయడం ఏమిటి అంటే ఏదో జరిగింది అని ప్రజల్లో ఒక అనుమానం దారితీయడంతో వాటన్నిటినీ పట్టించుకోకుండా ఎలక్షన్ కమిషన్ వారు మీకు మాక్ పోలింగ్ చేసి నిరూపిస్తాం అని చెప్పడంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకంత ఆశ్చర్యానికి గురయ్యి, నేను డబ్బులు కట్టింది రీవెరిఫికేషన్, ఆ రోజు ఏవైతే ఓటింగ్ జరిగిన ఈవీఎంలు వీవీప్యాట్లను రెండు కలిపి పోలీసు చూపించండి అని నేను డబ్బులు కడితే మీరు ఎప్పుడేయో కొత్త మిషన్ తీసుకొచ్చి దానికి మాక్ పోలింగ్ చేసుకొచ్చి చూపిస్తానంటే అని చెప్పేసి ఆయన ఒకంత ఆశ్చర్యానికి గురయ్యి ఆయన బాయ్కాట్ కూడా చేశాడు. అయితే వీరు మాత్రం ఎలక్షన్ కమిషన్ వారు మాత్రం ప్రాసెస్ స్టార్ట్ చేయడంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో విచారణకు వచ్చిన సందర్భంగా ఎలక్షన్ కమిషన్ వారు మాకు ఇంకా టైం కావాలనడంతో అది వాయిదా పడింది. వాయిదా పడటంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ రీవెరిఫికేషన్ని బాయ్కాట్ చేసి ఆయన వచ్చేయడంతో ఎలక్షన్ కమిషన్ వారు ఈ రీవెరిఫికేషన్ ఆపడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తించవలసింది ఏంటి అంటే ఎలక్షన్ కమిషన్ వారు స్వయంగా ఉన్న సంస్థ, ఒక దేశంలో ఎవరు పరిపాలించాలి ప్రజలను అని చెప్పేసి అధికారాన్ని ఎవరికి కట్టబెట్టాలని ప్రజలకు ఇచ్చే హక్కును వీరు ఎలక్షన్లు ద్వారా నియమించే సంస్థ పోటీ చేసిన అభ్యర్థికి అనుమానాలు ఉంటే అవి తీర్చాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. అవన్నీ వారు వదిలేసి ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా అడ్డం తిరుగుతున్నారు అంటే ఏదో జరిగింది అని చెప్పేసి ప్రతి ఒక్కరిలో అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పట్టుబట్టింది, నేను కావలసిన పన్నెండు బూతుల్లో కూడా అవి నాకు రావాల్సిన ఓట్లు, ఆ ఓట్లు గంపగుత్తుగా టీడీపీకి పోయినాయి, ఇక్కడ ఏదో జరిగిందని చెప్పేసి ఆయన అనుమానం వెళ్ళబుచ్చినప్పుడు సదరు ఈసీ వారు ఆయన అనుమానాలని తీర్చాలి, అది నిజమా కాదా అని తీర్చకుండా ఇలాగే దేశం మొత్తం కూడా ఇవి ఈవీఎంల మీద అనుమానం వస్తున్నప్పుడు వీరిని పిలిచి ఇదిగోండి మా మీద మీరు అనుమానాలు వ్యక్తం చేయొద్దు అని చెప్పేసి వారికి క్లియర్గా చూపిస్తే దేశం మొత్తం కూడా సైలెంట్ అయిపోతారు. అవును, క్లియర్గా జరిపారు, ఎలక్షన్ కమిషన్ వారు కరెక్ట్గానే జరిగింది, ప్రజల్లో అభిమానం లేదు కాబట్టి వారు ఓడిపోయారు అనే ఉద్దేశం వచ్చేటట్టుగా వారు అడిగింది వారికి చూపించేస్తే ఈ సదరు వ్యక్తులకు కూడా ఆ అనుమానం తీరిపోతుంది. అలా కాకుండా ఎలక్షన్ కమిషన్ వారు చేసేది ఏంటంటే వారి మీద వారికే ఇంకా అనుమానాలు ఎక్కువ ఎక్కువ వచ్చేటట్టుగా వారే బిహేవియర్ చేస్తూ ఉన్నారు. అసలు ఎలక్షన్ కమిషన్ వారికే వీవీప్యాట్ల మీద ఈవీఎంల మీద నమ్మకం ఉన్నట్టు లేనట్టుగా వారు ప్రవర్తిస్తున్నారు. మరి ఎలక్షన్ కమిషన్ వారు వారు ప్రజల కోసం పనిచేశారా లేకపోతే కేంద్ర ప్రభుత్వం అప్పట్లో రాష్ట్ర ప్రతిపక్షంగా ఉన్నటువంటి వారు చెప్పినట్టు పనిచేశారా తెలియదు. కానీ కొంతమంది చెప్పడం దేశంలో మన ఆర్థిక మినిస్టర్ గారి భర్త అయినటువంటి పరకాల ప్రభాకర్ గారు కూడా చెప్పారు, దేశంలో ట్వెల్వ్ పర్సెంట్ ఓట్లు ఎక్కువగా గెలి ఎక్కువగా లెక్కించారు అని. మరి ఇన్ని అనుమానాలు వచ్చినప్పుడు ఎక్కడో ఉన్నట్టు ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ వారు కూడా డెబ్బై తొమ్మిది స్థానాల్లో జరిగింది అని చెప్పేసి దేశం మొత్తం మీద వారు చెప్తున్నప్పుడు, ఇన్ని అనుమానాలు దేశం మొత్తం మీద జనాల్లో ఉన్నప్పుడు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా జరిగినప్పుడు అసలు ముఖ్యంగా మనం గమనించవలసింది రెండో దశ పోలింగ్కి సంబంధించి ఇంత పర్సెంట్ జరిగిందని చెప్పేసి ఇప్పటికి కూడా ఎలక్షన్ కమిషన్ వారు క్లియర్గా చెప్పలేకపోతున్నారంటే ఇది మాత్రం ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారి వైఫల్యమే. ఇలాంటి వైఫల్యాలు ఇవన్నీ చేసి ఇప్పుడు గనక ఈ రీవెరిఫికేషన్లో ఏదైనా తేడా వస్తే దేశం మొత్తం మన మీద పడుతుంది, మనం తప్పు పడతామని చెప్పి మరి ఎలక్షన్ కమిషన్ వారు అనుకుంటున్నారా? అలా అనుకునే వారు రీవెరిఫికేషన్ చేయడానికి వెనుకడిగేసి ఈ మా మాక్ పోలింగ్ చేసి ఇది మా మమ అనిపించే సర్దుకోవాలనుకుంటున్నారా తెలియదు. కానీ ఇలా ఎంత చేసినప్పటికీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రం మంకుపట్టుతోనే ఉన్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టులో నాకు న్యాయం జరగకపోయినా చెప్పలేం, హైకోర్టు వారు కూడా ఒక వ్యవస్థలో మేము తలదూర్చలేమని చెప్పారనుకో, ఆయన సర్వత్ర న్యాయస్థానం తలుపు తగలడానికి రెడీ అయ్యారు. దీని మీద ఎంత దూరమైనా మేము వెళ్తాం అని చెప్పేసి ఆయన ఫైట్ చేస్తున్నారు. మరి ఎలక్షన్ కమిషన్ వారు ఇలా ఎందుకు చేస్తున్నారో తెలియదు. ఇది పక్కా ముమ్మాటికి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని అని చెప్పేసి రాష్ట్రం దేశంలోని ప్రజలందరికీ తెలిసిపోయేటట్టుగా ఇప్పుడు ఈ విధంగా వీరు వ్యవహరిస్తున్నారు ఎలక్షన్ కమిషన్ వారు. ఇలా జరగకుండా ప్రజలలో ఉన్నటువంటి అమ్మ అనుమానాలు, రాష్ట్రంలో పోటీ చేసినటువంటి డెబ్ నూట డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులకు ఉన్నటువంటి అనుమానాలు మాత్రం తీర్చవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ వారి వారి మీద ఉంది. మరి ఇది ఇప్పటికైనా వారు నిరూపించుకుంటారా, లేదంటే ప్రజలు నమ్మినట్టుగానే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగినట్టుగానే దాన్ని ఒప్పుకుంటారా లేదో తెలియాలి. రాబోయే రోజుల్లో ఈ చర్చ ఎంత దూరం వెళ్తుందో చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.